చలో కూర్చున్నట్టుంది. సాయమ్మ హాయ్ చెప్పు.
बोलना तुम्हारा पर नहीं भी आए तो तुम्हारा बोल दिए खत्म हो रिकॉर्ड रखे ना फोन में।
మౌనిక ఛానల్లో అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అని కూడా చెప్పాలా?
అవి ఆడికి వెనక చెప్తాం. ఇది వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటే ఇట్లా మాట్లాడరాదు ఇప్పుడు ఇంత మందిలో కొంచెం.
యూనివర్సిటీ.
రాధక్క.
University bye.
Route ఎటు సైడ్? ఓకేనా ఇటు?
ఇటు కాదు, అక్కడికి పోతారు.
హలో. షేట్ నాకు అసలు పోయినా కానీ గుర్తే లేదు.
హలో.
అటు నుంచి కూడా పోవచ్చు.
ఇట్లా లాంగ్ అవుతుంది కన్నయ్య.
గీతక్క, గీతక్క హాయ్ చెప్పు.
జూనియర్.
ఈమె పేరే అంటే హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
బుర్కాలు వేసుకుని వచ్చింది, మంచిగా తయారయ్యి.
పెళ్ళికి పోతే కూడా అట్లా తయారు కాదు.
అమ్మా, సరే అమ్మా.
తెలుగు తెలుసు.
జ్యోతి, నీ రూపాయి 2 రూపాయలు ఇస్తాను.
ఎవరు?
అందరూ సైలెన్స్ అమ్మా. విజయ, ఈరోజు మన ఫాతిమా నగర్ అడోరేషన్ సంస్థ ఆధ్వర్యంలో కుట్టు శిక్షణ కేంద్రం, బ్యూటిషియన్ మరియు టైలరింగ్ శిక్షణలో పొందిన మహిళల అందరికీ మనకు ఒక క్లాస్, అంటే మన జీవితంలో ఎలా ఉండాలి, విషయాలు మనం మాట్లాడేది, ఏ విషయాలు తెలుసుకోవాలి, మనం జీవితంలో ఎన్నో అడుగులు ఎదుర్కొంటున్నాం.
గుర్తులేదు. హాయ్ చెప్పు. ఇప్పటిదాకా వీడియో ఆన్ చేయలేదు. హాయ్ చెప్పు మళ్ళీ. రికార్డ్.
వీళ్ళ సంస్థ ద్వారా అయితే ఇట్లా కొంతమందికి చదువుకుని ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళకి స్టిచ్చింగ్ కానీ, కంప్యూటర్, బ్యూటీ పార్లర్ అని పెట్టుకోవడానికి అవైలబుల్గా ఉండడానికి వాళ్ళకి నేర్పించి సర్టిఫికెట్స్ అయితే ఇలా ఇస్తున్నారు. చాలామంది దీనివల్ల ఉపయోగం. ఈ సంస్థ పేరు వచ్చేసి అయితే ఫాతిమా అడోరేషన్ సంస్థ అనమాట. మహిళలకు ఏదైనా ఒక సహాయం చేయాలని చెప్పి వీళ్ళైతే ట్రై చేస్తారు. మేడం వాళ్ళు చాలా బాగా మాట్లాడతారు, చాలా బాగా హెల్ప్ చేస్తారు. చాలామందికి టైలరింగ్, బ్యూటిషియన్, కంప్యూటర్ అన్నీ నేర్పిస్తున్నారు అనమాట.
ఒక తారీఖు నిర్ణయించింది. ఎవరు చెప్పగలరు? మహిళా దినోత్సవం.
సో ఫైనల్గా అయితే సర్టిఫికెట్స్ అయితే ఇస్తున్నారు మేడం వాళ్ళు. సో అంతకుముందుకే 2-3 సెంటర్ వాళ్ళకి ఇచ్చేసారు. ఇదైతే మా సెంటర్ అనమాట. మా సెంటర్లో ఒక 13 15 మెంబర్స్ అయితే మేము వెళ్ళాము. ఇంకా చాలామంది ఉన్నారు, రాలేదు వాళ్ళు. వాళ్ళకి టైం అంటే ఆ రోజు వీలు కాలేదనమాట. ఇంకా రాని వాళ్ళకి మేడం తర్వాత ఇస్తానని చెప్పారు. సో ఇంక ఇక్కడైతే మేము సర్టిఫికెట్స్ అన్నీ తీసుకుంటున్నాం. పిక్స్ యాడ్ చేసిన, వీడియో అయితే తీయలేదన్నమాట.
ఇంకా ఇవి.
ఇచ్చేసిన తర్వాత అయితే నెక్స్ట్ లంచ్ అనమాట. లంచ్లో వీడియో తీద్దాం అనుకున్నా, కొంచెం డిస్టర్బెన్స్ వల్ల తీయలేదనమాట. అంటే మిషన్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, సో ఆ మిషన్లు చూస్తూ మేము ఇంకా మర్చిపోయాను అనమాట. వీడియో తీయాలనే థాట్ కూడా రాలేదు నాకు. మిషన్సే చూస్తూ ఉన్నాను, అయ్యో పీకో మిషన్ తీసుకుంటే బాగుండేది అని చెప్పేసి ఇంకా అవన్నీ చూస్తూ వెళ్ళిపోయి మాట్లాడుకుంటూ లంచ్ అయితే చేసేసినాం. చేసి నెక్స్ట్ అయితే ఇంకా అందరూ గ్రూప్ లాగా ఫొటోస్ దిగుదామని చెప్పేసి మేడం వాళ్ళంటే, సో గ్రూప్ అందరూ మేడం వాళ్ళతో దిగామన్నమాట. చాలామంది ఫోటోలు అయితే పడారు కదా, ఒక్కొక్క గ్రూప్ అట్లా దిగుతున్నాం అనమాట. ఈ గ్రూప్ మాది కాదు, బట్ అందరం కలిసి ఎవరైనా మన సెంటరే కదమ్మా అందరూ, సో దిగండి అని చెప్పి మేడం వాళ్ళంటే సరే అని చెప్పి మేము కూడా అందులోనే కలిసిపోయాము. సో ఓవరాల్గా వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye, take care.